హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో నార్త్ ఫేస్ ఇల్లు అయితే మీకోసం అయితే తీసుకొచ్చిన. మన చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. మనకు మంచి డెవలప్ అయిన కాలనీలో ఉంటుంది ఈ ఇల్లు వచ్చేసి. మొత్తం నూట అరవై ఏడు గజాలు. మనకి ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఇంటి పక్కనే హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది దగ్గరలో. మనకు ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్. మనకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. మెట్ల కింద ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు. చూసుకోవచ్చు ఎంత లగ్జరీగా ఉందో ఇల్లు అయితే. మనకు అక్కడ బోరు సంప్ ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ చూసుకోండి ఎంత బాగుందో. ఇల్లు అయితే చాలా లగ్జరీగా ఉంటుంది. ఒకసారి మెయిన్ ఎంట్రీ గుమ్మం చూసుకోవచ్చు. మనకు సైడ్ అయితే సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఒకసారి గుమ్మం చూడండి ఎంత బాగుందో, ఎంత డిజైన్ చేశారో, చాలా బాగుంది గుమ్మం అయితే. ఒకసారి ఎంట్రీ చూసుకోండి. ఇది వచ్చేసి మనకు హాల్ ఇవ్వడం జరిగింది. మనకు అక్కడ టీవీ యూనిట్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ చూసుకోండి, డిజైనింగ్, లైట్స్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఈ ఇల్లు. లాస్ట్ వరకు చూడండి వీడియో. ఇంకెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైతే గ్రూప్లో జాయిన్ అవ్వలేదో గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ యొక్క లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోరు, మనకు టూ బిహెచ్కే హాలు. మరి ఇది కిచెను. కిచెన్ చూసుకోవచ్చు ఎంత బాగుందో. మొత్తం గ్రానైట్ వేశారు కిచెన్లో. ఇది వచ్చేసి హాలు. మనకు చాలా బాగుంది ఇల్లు, చాలా లగ్జరీస్గా ఉంది. మనకు టీవీ యూనిట్ చూసుకోవచ్చు. అక్కడ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది మనకు వాష్ బేసిన్ పెట్టుకోవడానికి సైడ్కి సపరేట్గా. చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మంచి సైజులతో ఉంటుంది. ఇది రోడ్ ఫేస్ వచ్చేసి మనకు ముప్పై ఫీట్లు ఉంటుంది, లోపలికి యాభై ఫీట్లు ఉంటుంది. ఇది సైజు డైమెన్షన్ అయితే చాలా బాగుంటుంది. థర్టీ ఫిఫ్టీ నూట అరవై ఏడు గజాలు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది విత్ అటాచ్డ్ బాత్రూము. మనకు బాత్రూంలో కూడా ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒకసారి ఫాల్ సీలింగ్ అయితే చూడండి ఎంత బాగుందో, ఎంత లగ్జరీస్గా లైట్స్, చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మనకు వరంగల్ హైవేకి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ ఇల్లు. మనకు అంబేద్కర్ స్టాచ్యూ వరకు అయితే బస్సులు అయితే వస్తాయి.
మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ఇల్లు అయితే. ఇది వచ్చేసి master bedroom with attached bathroom. ఇది వచ్చేసి మనకు హాలు. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. పార్కింగ్ చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది. ఈజీ ఒక కారు ఇంకా మూడు నాలుగు బైకులు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. స్టెప్స్ కింద అయితే మనకు ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు మనకు. ఫ్యూచర్లో మనకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా లిఫ్ట్ పెట్టుకుంటే చాలా ఈజీగా వెళ్ళొచ్చు పైకి అయితే. సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అయినా మనం సెకండ్ ఫ్లోర్ అప్గ్రేడ్ చేసుకున్నా కూడా ప్రాబ్లం అయితే ఉండదు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ చూసుకోవచ్చు, ఎంత బాగుందో గుమ్మము. సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ లాగానే ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్. గుమ్మం అయితే చాలా బాగా పెట్టించారు బిల్డరు. మనకు మొత్తం ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. బాల్కనీలో కూడా ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. అలాగే అవుట్ సైడ్ ఒకటి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు. మనకు సెట్ బ్యాక్ కూడా తీసుకున్నారు ఒక రెండు మూడు ఫీట్ల వరకు. చాలా బాగుంటుంది, మంచి డెవలప్ అయిన లొకేషను. మనకు పక్కన కాలేజెస్, స్కూల్స్ కూడా ఉన్నాయి. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ కాలనీ వచ్చేసి. మనకు ఇంటి ముందు అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మొత్తం డెవలప్ అయిపోయింది ఈ కాలనీ అయితే. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రీ. ఇక్కడ గెస్ట్ ఏరియా కూడా చెప్పుకోవచ్చు. ఇది హాలు. అక్కడ మనకు టీవీ పెట్టుకోవడానికి టూ ప్లేసెస్ అయితే ఉంటాయి. ఫాల్ సీలింగ్ చూసుకోండి ఎంత బాగుందో డిజైన్, చాలా లగ్జరీస్గా. ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాల్ లాగా ఉంటుంది, అక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి children bedroom with attached bathroom అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగా డిజైన్ చేశారు ఇల్లు అయితే, చాలా క్వాలిటీ కట్టారు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంటుంది ఇల్లు మాత్రము. ఎవరైనా దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరైనా ఈ బడ్జెట్లో ఉంటే మాత్రం ఈ ఇల్లును అస్సలు మిస్ చేసుకోదండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఇచ్చారు సపరేట్గా. ఇది వచ్చేసి master bedroom with attached bathroom అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా ఎక్సలెంట్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇంకైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్ అయితే గ్రూప్లో అయితే పోస్టులు వేయడం జరుగుతుంది.
ఇల్లు అయితే చాలా బాగుంది. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్, వరంగల్ హైవేకి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ఇల్లు అయితే. మనకు దీని సైజ్ వచ్చేసి థర్టీ ఫిఫ్టీ. ఇది వచ్చేసి సపరేట్ పూజా రూమ్ ఇవ్వడం జరిగింది. పూజా రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది, చాలా పెద్దగా. మనకు కిచెన్ కూడా చాలా బాగుంటుంది, చాలా పెద్దగా వచ్చింది కిచెన్ కూడా. మొత్తం గ్రనైట్తో చాలా బాగా డిజైన్ చేశారు వీళ్ళు. చూసుకోవచ్చు ఎంత విశాలంగా ఉందో కిచెన్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. దీనికి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. జీ ప్లస్ వన్ ఇల్లు ఇది, నార్త్ ఫేస్ ఇల్లు ఇది. లొకేషన్ వచ్చేసి బోడుప్పల్. ఇంకెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.